బాలరాజు చనిపోయాడనే విషయం పేపర్లో చూసి చిన్ని అయితే ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడ్చేసి ఆఖరికి మా నాన్న చనిపోయినప్పుడు నేను చూడాల్సి వస్తుంది అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఇక దేవా వాళ్ళ ఇంటికైతే వస్తూ ఉంటుంది. అలా దేవా వాళ్ళ ఇంటికి అక్కడ ఉన్న దగ్గరికి అయితే వచ్చేసరికి ఇక చిన్ని రావడం చూసి అందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక చిన్ని అయితే చాలా ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న చనిపోయాడని చెప్పేసి ఆ ఇంటికైతే వస్తూ ఉంటుంది. అలా బాధపడుతూ ఏడుస్తూ వస్తున్న చిన్నిని అయితే ఒక రౌడీ అయితే చూస్తూ ఉంటాడు. ఇక బాలరాజు దగ్గరికి వస్తున్న చిన్నిని చూసి ఇలా అంటూ ఉంటాడు, అన్న ఎవరో ఒక అమ్మాయి అయితే చూడడానికి వస్తుంది అని చెప్పేసి అనేసరికి అక్కడే ఉన్న చందు సర్లే అయితే అక్కడ ఉండి బాధపడుతూ ఉంటారు. ఇక చంద్ర నాగవల్లి దేవా వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు, వెయిట్ చేస్తూ ఉంటారు చిన్ని కోసం. ఇక చిన్ని అయితే లోపలికి వస్తూ ఉంటుంది. అలా లోపలికి వస్తున్న చిన్నిని చూసి రౌడీ అయితే ఎవరో అమ్మాయి వస్తుంది, ఖచ్చితంగా వీళ్ళ పాప అయి ఉంటుంది రా అన్న అని చెప్పేసి అంటూ వెళ్తూ ఉంటారు. చిన్నీనా అని చెప్పేసి చందు అయితే ఎగ్జైట్గా ఫీల్ అయ్యి అమ్మాయి అంటే చిన్నియే అయి ఉంటుంది అమ్మ, ఖచ్చితంగా చిన్నియేనే అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ వెళ్తూ ఉంటాడు. ఇక అబ్బాయి అయితే వెళ్ళేసరికి అమ్మ నేను వెళ్తాను, అమ్మాయి అంటే ఖచ్చితంగా తను చిన్నియే అయి ఉంటుంది, వాళ్ళ నాన్న చనిపోయాడని చెప్పేసి చూడడానికి వస్తుంది కదా అని చెప్పేసి చందు అయితే పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటాడు. ఆగరా అని చెప్పేసి అంటూ సర్లే అన్నా సరే చందు వెళ్ళేసరికి ఇక చిన్ని అయితే వాళ్ళ నాన్న చూడడానికి లోపలికి వస్తూ ఉంటుంది. అలా లోపలికి వస్తున్న చిన్నిని అయితే చూడాలి అని చెప్పేసి చందు అయితే ఎగ్జైట్గా బయటకు వచ్చేసరికి ఎవరో ఇద్దరు రౌడీలు స్మోక్ ఇవి ఇచ్చేసి చిన్నిని అయితే కిడ్నాప్ చేస్తూ ఉంటారు. ఇక చిన్ని అయితే లోపలికి వస్తున్న చిన్నిని అది దాంతో వాళ్ళు తన్ని కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడే ఉన్న చందు వీళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఎవరు అసలు వాళ్ళు, ఒరే ఆగండ్రా అని చెప్పేసి అయితే పరిగెట్టుకుంటూ వెళ్ళేసరికి వాళ్ళైతే చిన్నిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అలా చిన్నిని తీసుకుని వెళ్ళిపోయేసరికి అసలు ఎవరు ఆ అమ్మాయి ఇలా వచ్చిందో లేదో అలా కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు, అంత అవసరం ఎవరికి ఉంది అని అయితే అక్కడున్న రౌడీలు మాట్లాడుకునేసరికి అలా చందు సర్లే అయితే చూస్తూ ఉంటారు.